నమస్కారం అండి అంతర్యామిలో ఈరోజు అంశం నీతోనే నీలోనే మనకు అందించిన వారు తరిగొప్పుల విఎల్ఎన్ మూర్తి గారు వినిపిస్తున్నది మీ విజయభాస్కర్ పుట్టినవారు గిట్టక మానరనే సత్యం అందరికీ తెలుసు అయినా ప్రాణానికి ప్రాణంగా భావించిన వ్యక్తి ఒక్కసారిగా దూరమైతే ఆ దుఃఖాన్ని భరించడం కష్టమే ప్రేమైన వ్యక్తి జ్ఞాపకంగా మిగిలినప్పుడు ఆ జ్ఞాపకాన్ని అపురూపంగా దాచుకోవాలి దుఃఖంగా ఉన్నప్పుడు మరొకసారి హృదయంలోకి తొంగి చూసుకోవాలి మీరు ఏడుస్తున్నది మీరు పోగొట్టుకున్న సంతోషం గురించి అంటాడు జిబ్రాన్ చనిపోయిన వ్యక్తి మనలో కలిగించిన శూన్యాన్ని బట్టి మన దుఃఖం ఉంటుంది నిజానికి ప్రేమించిన వారు భౌతికంగా లేకపోయిన వారి జ్ఞాపకాలు నిలిచే ఉంటాయి మన ప్రేమ కొనసాగుతూనే ఉంటుంది ఒక్క బాటసారి అలసట తీర్చుకోవడానికి దారి పక్కన కూర్చుంటాడు అప్పుడే ఇంకొక వ్యక్తి ఆ దారిన విచారంగా నెమ్మదిగా నడిచి వెళ్తుంటాడు మొదటి పాటసారి అతన్ని పిలుస్తాడు కాసేపు సేద తీరు దేనికి బాధపడుతున్నావు అని అడుగుతాడు అతడు కూర్చుంటాడు కళ్ళ నిండా నీళ్ళతో అత్యంత ప్రియమైన వ్యక్తిని పోగొట్టుకున్నాను ఎంత బాధగా ఉందంటే కొండ ఎక్కేటప్పుడు ఎదురుగాలి తోసేస్తున్నట్లు గుండె భారంగా కాళ్ళు బరువుగా కడుపులో నిప్పు చెలరేగుతున్నట్లుంది అతడు చనిపోలేదు వెనక్కి వెళ్తే కనిపిస్తాడనిపిస్తుంది అని చెప్పాడు మొదటి బాటలసారి కథ అంతా విని ముందుకే పద దారి సుగమం అవుతుంది కాళ్ళు తేలికవుతాయి కడుపులో నిప్పు చల్లారుతుంది వెనక్కి వెళ్తే నీ బాధ మరింతగా పెరుగుతుంది నువ్వు పోగొట్టుకున్న వ్యక్తి నిత్యం నీతోనే నీ గుండెల్లోనే ఉంటాడు అని చెప్పి అతన్ని అను అనునయిస్తాడు అలా ఉండటం కష్టమే అయినా కాలమే నెమ్మదిగా ఓరడిస్తుంది జీవితంలో దుఃఖం కూడా అనివార్యమే దాన్ని అనుభవించాల్సిందే ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఆ బాధని ఎదుర్కొంటారు కథలో కావ్యాలు రాస్తారు విషాద గీతాలు పాడుకుంటారు ఇతరులతో పంచుకుంటారు కానీ దుఃఖంతో జీవించడం గొప్పదని కానీ మంచిదని కానీ ఎవ్వరూ చెప్పరు దాన్ని అంగీకరించాలి అధిగమించాలి మరణం వల్ల కలిగిన దుఃఖమో కోపమో అపరాధ భావమో ఏదైనా దాన్ని అంగీకరించాల్సిందే సన్నిహితుల సమక్షంలో బాధని పంచుకొని సాంతవన పొందాలి పోయిన వాళ్ళు రారని తెలిసిన తీరని మనస్తాపంతో ఆరోగ్యం పాడు చేసుకోకూడదు బదులుగా వారిని స్మరించుకునే కార్యక్రమాలు చేపట్టాలి ఆధ్యాత్మిక మార్గాల్లో అర్థవంతమైన పనుల్లో ఉపశమనాన్ని వెతుక్కోవాలి చావు ఎవరికీ చెప్పిరాదు అది ఒకసారే వస్తుంది ఈ సంగతి అర్థమైతే దిగులెందుకు భగవంతుడు అందరికీ శ్మశాన వైరాగ్యం కల్పిస్తూ అనుభవానికి తెస్తూ సంసిద్ధపరుస్తూ ఉంటాడు కానీ ఆ పొలిమేర దాటగానే బంధాలు బాధ్యతలు బంధింపజేస్తాయి అలా కాకపోతే లోకం నడవదు శరీరాన్ని బుద్ధిని ఆధ్యాత్మికతను నిర్వీర్యం చేసే దిగులు గుబులు ఏదైనా సరే విషంలా భావించి త్యజించాలి అన్నారు స్వామి వివేకానంద గారు సమ